నమస్కారం. కొత్త సంవత్సరం ఇంకొక వారం రోజులు వస్తున్నది. సో మన అందరికీ కూడా కొత్త సంవత్సరం ఎలా ఉంటుందో తెలుసుకోవాలని అనిపిస్తుంది. అయితే అందరికీ కాస్త అర్థమయ్యేటట్టుగా క్లుప్తంగా మీ నక్షత్రానికి చెప్తున్నాను, ఈ 2025 సంవత్సరం ఎలా ఉంటుందో. ఇలాగా మీ నక్షత్రానికి విపులంగా ఈ కొత్త సంవత్సరం పంచాంగంలో క్లియర్ కట్గా ఉంది. ఈ పంచాంగం కావాల్సిన వాళ్ళు నాకు ఫోన్ మాత్రమే చేయండి, మెసేజ్లు పెట్టవద్దు. ఈ పంచాంగంలో 12 రాసులు, మళ్ళా 27 నక్షత్రాల వాళ్ళకి ఎలా ఉంటుంది సంవత్సరం పూర్తిగా రాశాను పరిహారాలతో పాటు. మీకు ఏమన్నా సందేహాలున్నా తెలుసుకోవాలన్నా నాకు దయచేసి ఫోన్ మాత్రమే చేయండి, మెసేజ్లు పెట్టకండి. నమస్కారం. ముందుగా అశ్విని నక్షత్రం వాళ్ళకి ఈ 2025 సంవత్సరం ఎలా ఉంటుందో చెప్తాను. ఉద్యోగస్తులకి ఉద్యోగంలో కొద్దిగా వర్క్ ప్రెజర్ చాలా ఎక్కువగా ఉంటుంది. మీకు ఈ వర్క్ ప్రెజర్ని టాలరేట్ చేసుకుందికి టాలరేట్ చేయలేక కుటుంబ సభ్యులతోటి కొద్దిగా వాదనలు, గొడవలు, వాళ్ళ మీద మీ యొక్క అసహనాన్ని ప్రదర్శించడం జరుగుతుంటుంది. దయచేసి ఆ పని మాత్రం చేయకండి, కాస్త ఓర్పుగా ఉండండి. తర్వాత స్నేహితులు, మీ యొక్క కొలీగ్స్, మీ వృత్తి ఉద్యోగాలలో మీ యొక్క కొలీగ్స్ వాళ్ళు మిమ్మల్ని మోసం చేయటం, మీ అధికారులతోటి కొద్దిగా ఇబ్బందులు రావటం, ఇవన్నీ కూడా మీకు ఇబ్బంది కలిగిస్తూ ఉంటాయి. ఈ ప్రాబ్లమ్స్కి తగ్గటానికి చక్కగా ప్రతిరోజు కూడా మీరు హనుమాన్ చాలీసా చదువుకోండి, మీకు చాలా బాగుంటుంది. మీరు చెయ్యని తప్పులు కూడా మీ మీద కొన్ని ఎలిగేషన్స్ అంటే ఆరోపణలు లాంటివి పెడుతూ ఉంటారు. ఆ విషయాలు కూడా జాగ్రత్తగా ఉండండి. అయితే మొదటి 4 నెలలు కూడా ఏప్రిల్ దాకా అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన కాలం. ఈ 2025 ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ దాకా చాలా జాగ్రత్తగా ఉండవలసిన కాలం. తర్వాత మే నుండి కొంత పర్వాలేదు, మే నుంచి ఆగస్ట్ దాకా, సెప్టెంబర్ నుండి మళ్ళా నవంబర్, డిసెంబర్ దాకా మాత్రం ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. వాహనం అది కూడా జాగ్రత్తగా నడపాలి. ముఖ్యమైన విషయాలన్నింటి కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసిన కాలం. షేర్లు, స్పెక్యులేషన్లు ఆ విషయాలు వద్దు. మీకు మరిన్ని విషయాలు తెలుసుకుందుకే మా ఈ కొత్త సంవత్సరం పంచాంగంలో పూర్తిగా ఉంటాయి. మీకు ఈ పంచాంగంలో 12 రాసులు, 27 నక్షత్రాలు, పరిహారాలు అన్నీ పూర్తిగా ఉంటాయి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే నాకు ఫోన్ మాత్రమే చేయండి, దయచేసి మెసేజ్లు పెట్టవద్దు. మీ ekkirala Ramakrishna. జై శ్రీమన్నారాయణ.